దివ్యాంగుల హక్కుల చట్టం ఆర్పిడి యాక్ట్పై సక్షం ఆధారంలో దివ్యాంగులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర దివ్యాంగుల నేత ఆవోల్ నాగేంద్ర హాజరై ప్రసంగించారు థ్యాంక్ యూ ఫర్ ఆల్ మన యొక్క అవసరాలను అవకాశాలను కాలరాల్సినటువంటి పరిస్థితి అలా భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత పార్లమెంట్లో మాట్లాడిన సమ్ ఎంపీ ఆ పక్కన మన గురించి మాట్లాడి దాన్ని ఎంబే ఒక సెక్షన్ తీసుకొచ్చుకొని ఇంప్లిమెంట్ చేసి భారతదేశం మొత్తం అన్ని జిల్లాల్లో మీరే మీ రాష్ట్రం మీ స్టేట్లలో మీరు ఇంప్లిమెంట్ చేసుకోమని చెప్పేటువంటి పరిస్థితిని ఒక వాతావరణం తీసుకొచ్చేటువంటి అందులో భాగంగానే ఈరోజు జిల్లా స్థాయిలో ఆర్పిడి అంటే ఏంటి యాక్ట్ అంటే ఏంటి మనకి ఏ ఉన్నాయి ఏ మార్పులు ఉన్నాయి ఎలా పొందాలా అనేటువంటి ఒక మంచి అవగాహన కల్పించినందుకు ఈ జిల్లాలో సక్సెస్ ప్రత్యేకంగా తెలియజేసుకుంటా ఉన్నాటీ పర్సన్ విత్ డిసెబిలిటీ యాక్ట్ టూ థౌసండ్ సిక్స్టీన్ పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అందులో విద్య వైద్యం ఉపాధి రక్షిణ ఈ నాలుగు రంగాల్లో దివ్యాంగులకు అటాచ్మెంట్ ఉండే కనుక ఈ నాలుగు రంగాల్లో ఖచ్చితంగా నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి మనం ప్రభుత్వాలు కోరినప్పుడు కొన్ని సెక్టార్లలో మూడు శాతం కొన్ని సెక్టార్లలో నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించడం జరిగింది అయితే స్పష్టంగా ఏ ప్రభుత్వ శాఖలలో కూడా ఆర్పీడి యాక్ట్ అమలు చేయడం లేదు అనేది మనకు తెలిసినటువంటి విషయం భాగంగా ఉద్యోగాల విషయంలో ఖచ్చితంగా మనం న్యాయం అయితే జరగట్లేదు దాని మీద చర్చించినట్టు మనకు న్యాయం జరగలేదు మనకు న్యాయం జరగాల దాని మీద చర్చించుకోకపోతే కొంత సమయం సందర్భం పడుతుంది అలాగే విద్య ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఒక ఎస్పెషలీ దివ్యాంగులు దివ్యాంగు పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేటువంటి ఆ యాక్ట్లో ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి పరిస్థితులు లేదు ఎందుకంటే ఎన్నిటికీ కూడా ఈ నాలుగు సెకాలకు కూడా ముడిపడినది రాజకీయ క్షేత్రం రాజకీయ క్షేత్రంలో దివ్యాంగులు వాయిస్ నిలపడటం కనుక ఆ యొక్క మన యొక్క సంక్షేమం ఆ యాత్రి యాక్ట్ను నిర్వీర్యం అయిపోయేటువంటి పరిస్థితిలో చూస్తూ ఉన్నాం అందుకే విద్యలో నిర్వేదమైన ప్రొటెక్షన్ ఈవెన్ మనం పదే పదే